సరే సరే, ఉంటానమ్మా, బాయ్. అదేంటి ఈ పక్కన పడుకున్నారు? నాకు కూడా ఈ పక్కన పడుకోకపోతే నిద్ర పట్టదు బుజ్జి. ఓ పని చేద్దాం, ఓ రోజు నువ్వు ఓ రోజు నేను పడుకుందాము, ఎవరో ఒకరికి అలవాటు అయిపోద్ది. Thank you కన్నా. ఏమన్నావు? ఇంకో విషయం, పొద్దున్న 5 గంటలు లేచిపోవాలా? అంత పొద్దున్న ఏం అక్కర్లేదు కానీ పొద్దున్న 8 గంటల లోపల లెగిస్తే చాలు. స్నానం చేయకుండా మాత్రం ఏం తినకే, కావాలంటే కాఫీ తాగు. కన్నా భోంచేసావా? ఇప్పుడే అయింది బుజ్జి, నువ్వు తిన్నావా? ఉప్పు చాలా ఎక్కువ వేసాను కన్నా, నోట్లో కూడా పెట్టుకోలేకపోయాను, చెప్పొచ్చు కదా. నాకు బాగానే ఉంది. ఏమైంది కన్నా? ఆఫీస్లో మెట్ల మీద స్లిప్ అయ్యాను. వాపు బలుపు కాదు, వాత సోకు కాదు కన్నా, ఇలాంటి వాటిని నెగ్లెక్ట్ చేయకూడదు. ఎహే ఏం కాలేదని చెప్తున్నాను కదా, నెలాఖరు కాబట్టి డబ్బులు లేవని ఆలోచిస్తున్నావు అంతే కదా. మా డాడీకి ఫోన్ చేస్తా నాకు. నువ్వు ఎవరికి కాల్ చేయకు బుజ్జి, మన దగ్గర హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది. హెల్త్ ఇన్సూరెన్సా? ఏదైనా ప్రమాదం జరిగి మెడికల్ ఎమర్జెన్సీస్ వచ్చినాయి అనుకో, కోట్లలో కవరేజ్ వస్తుంది. ప్రీమియం అయ్యి చాలా ఎక్కువేమో కదా కన్నా. ఎక్కువేం కాదు బుజ్జి, నెలకి 400 నుంచి 500 కడితే సరిపోద్ది. నీ పేరుతో కూడా ఇన్సూరెన్స్ తీసేసుకున్నాను. మనకు రిలేషన్షిప్ మేనేజర్ని ఇచ్చి 30 మినిట్స్లోనే క్లెయిమ్ సపోర్ట్ కూడా ఇస్తారు బుజ్జి. మీరు కూడా ప్రమాదం ఎప్పుడు ఏ పక్క నుంచి వస్తుందో తెలియదు కాబట్టి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడం చాలా మంచిది. లింక్ నా బయోలో ఉంది. ఉన్న ట్రస్టెడ్ పార్టీస్ నుంచి కంపేర్ చేసుకుని మీకు ఏది సూట్ అవుతుందో అది తీసుకోండి. ఆన్లైన్లో తీసుకుంటే 20% డిస్కౌంట్ కూడా లభిస్తుంది. సరే సరే పద, ముందు హాస్పిటల్కి వెళ్దాం.